బైబుల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు నూట ఐదవ పాట. భయపడరాదు జనాంగమా, భయపడరాదు జనాంగమా, భయపడరాదు మిమ్ము భయపెట్టరాలేదు, దయతో దీనిని విని తాళంచుకోనండి. భయపడరాదు జనాంగమా. బ్రతుకు దరువైనట్టి పాటలు మాటలు మతికి వినోదమౌ మహిమ కథ ఆలంచండి. భయపడరాదు జనాంగమా, భయపడరాదు జనాంగమా, అదిరిపోరాదు మరియు బెదిరిపోరాదు, సదలముగా విని మదిని ధ్యానించండి. భయపడరాదు జనాంగమా. బైబుల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు నూట నాలుగవ పాట. నమ్మి జీవించుడి శ్రీ యేసు క్రీస్తును, నమ్మి జీవించుడి. నమ్మిన వారికి నరకము తప్పును, నమ్మిన వారికి మోక్షము దొరుకును. నమ్మి జీవించుడి శ్రీ యేసు క్రీస్తును, నమ్మి జీవించుడి. నెమ్మదిగా ఇది అంత విని నమ్మగలరు ఈ నరుడి కథలు. నమ్మి జీవించుడి శ్రీ యేసు క్రీస్తుని, నమ్మి జీవించుడి. నమ్మిక కొరకు ప్రార్థన చేసిన నమ్మిక వరమై నడుచునుగాన. నమ్మి జీవించుడి శ్రీ యేసు క్రీస్తుని, నమ్మి జీవించుడి. బైబుల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు నూట ఆరవ పాట. మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడున్నది ప్రియులారా. మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడున్నది ప్రియులారా. ప్రక్కనేయున్నాడు పగవాడు, మన చక్కకి చేరేను శనిగాడు. ఎవ్వరేమన్నాను ప్రియులారా, తిరిగి ఏమీ అనవద్దు ప్రియులారా.
అమావాస్య చీకటి ప్రియులారా, దానికి అధికారమున్నది ప్రియులారా. మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడున్నది ప్రియులారా. లోకమంతయును ప్రియులారా లోపరుచు కొనవలెను ప్రియులారా. గోడలకు చెవులుండు ప్రియులారా, బహుగోల గోలగొగుచున్నది ప్రియులారా. మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడున్నది ప్రియులారా.